హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, బట్టతలపై తిరిగి వెంట్రుకలు మొలిపించే ఈ మొక్క గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ భూమి మీద ముళ్ళ జాతికి చెందిన మొక్కలు కూడా ఉంటాయి. ముళ్ళ జాతికి చెందిన మొక్కలలో kantakari మొక్క కూడా ఒకటి. దీనిని nela mulaka అని, nela vakudu అని, mulla vanga అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు నిండా ముళ్ళు ఉంటాయి. ఈ మొక్కలు భూమి మీద మీటర్ పొడవు వరకు విస్తరించి పెరుగుతూ ఉంటాయి. ఈ మొక్క ఎక్కడైనా సులువుగా పెరుగుతూ ఉంటాయి. ఇక బీడు భూముల్లో, బంజరు భూముల్లో, అడవి ప్రాంతాల్లో ఎక్కువగా ఈ మొక్క పెరుగుతుంది. kantakari మొక్క ఆకులు, కాయలు, కాండం అన్ని ముళ్ళను కలిగి ఉంటాయి. వర్షాకాలం ప్రారంభంలో చిగురించడం ప్రారంభించి ఆ తర్వాత నవంబర్, డిసెంబర్ నాటికి ఈ మొక్క నుండి వంకాయల్లా ఉండే కాయలు వస్తాయి. ఈ కాయలను కూరగా చేసుకొని తింటూ ఉంటారు. kantakari మొక్క వేరు కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఆయుర్వేద నిపుణులు కూడా ఈ మొక్కను ఉపయోగించి అనేక రకాల వ్యాధులను నయం చేస్తున్నారు. పేను కొరుకుడును నయం చేయటంలో nela vakudu మొక్క కాయలు ఎంతో ఉపయోగపడతాయి. ఈ మొక్క కాయలను దంచి వాటి నుండి రసాన్ని తీసి దానికి తేనె కలిపి పేను కొరుకుడుపై రాయటం వల్ల ఈ సమస్య తగ్గుతుంది. ఇక ఆ ప్రాంతంలో మళ్ళీ కొత్త వెంట్రుకలు కూడా వస్తాయి. మూత్రాశయంలో రాళ్లను కరిగించే శక్తి కూడా ఈ మొక్కకు ఉంది. ఈ మొక్క సమూల చూర్ణాన్ని పూటకు 6 గ్రాముల చొప్పున 2 పూటలా తీసుకోవటం వల్ల మూత్రాశయంలో రాళ్ళు కరుగుతాయని నిపుణులు చెబుతున్నారు. అలాగే ఈ మొక్క ఆకులను మెత్తగా నూరి మోకాళ్లపై ఉంచటం వల్ల మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. ఈ మొక్కను వేరుతో సహా సేకరించి ముళ్లతో సహా ఆ మొక్కను మెత్తగా నూరి రసాన్ని తీయాలి. ఈ రసంలో నిమ్మకాయ రసాన్ని కలిపి రాయటం వల్ల బట్టతలపై కూడా వెంట్రుకలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.